ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా. అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. ఏ వేళైనా ఏ శుభమైనా ప్రతి ఇంట్లో చేసుకునేటువంటి వ్రతం సత్యనారాయణ వ్రతం. హిందూ ధర్మంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కలిగినటువంటి వ్రతం. జననాది శుభకార్యాలలో నుంచి వివాహాది మంగళకరమైనటువంటి కార్యాల్లో నుంచి నూతన గృహ ప్రవేశాది అభివృద్ధికరమైనటువంటి కార్యక్రమాల్లో అన్నింటా అంతటా సర్వత్రా అందరూ నిర్వహించుకునేటువంటి నిర్వహింప చేసుకునేటువంటి వ్రతం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. అట్లాంటి ఆ వ్రత విధానాన్ని సులభమైనటువంటి రీతిలో మనకు మనంగా పండితవర్యులు అందుబాటులో లేనటువంటి సందర్భంలో మనం ఏ రకంగా చేసుకోవాలనేటువంటి విశేషాంశాలతో ఈ వీడియోను రూపొందించడం జరిగింది. అయితే ఈ సత్యనారాయణ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, కావలసిన వస్తువులేంటి ఇత్యాది విశేషాలతో మనం ఈ వీడియోని రూపొందించడం జరిగింది. అయితే ఈ సత్యనారాయణ వ్రతమును ఎప్పుడు, ఎక్కడ, ఎలా చేయాలి? ఈ వ్రతమును ప్రతి మాసమందు రవి సంక్రమణ దినమందు కానీ, పౌర్ణమి తిథి అందు కానీ, ఏకాదశి అందు కానీ, ఏదైనా ఒక శుభదినాన సాయంకాలం కానీ ఉదయమున కానీ స్నానం చేసి శుచి అయి నిత్యకర్మలను యథావిధిగా ఆచరించి బంధుమిత్రులను రప్పించి శుభకరమైన మంగళ ద్రవ్యాలతోడను, మంగళకరమైనటువంటి స్వస్తి వాచనములతోడను, వేద పఠనముతో కానీ పురాణ శ్రవణాది మంగళకరమైనటువంటి కార్యక్రమాలతో దేవాలయం నందు కానీ, పుణ్యక్షేత్రం నందు కానీ, సముద్ర తీరమందు కానీ, నదీ తీరమందు కానీ, వనములందు కానీ, స్వగృహం నందు కానీ శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ముందుగా ఈ వ్రతానికి ఏ రకంగా సిద్ధపడాలి అని చూసినట్లయితే పూజాస్థలముని గోమయంతో శుభ్రం చేసి శుద్ధి చేసుకుని తూర్పు దిశగా బియ్యపిండితో అలాగే పంచవన్నెలతో ముగ్గులను పెట్టుకుని మండపానికి సిద్ధపడాలి. మండపం కోసం ముందుగా ఐదు మూరల వస్త్రాన్ని, ఏదైనా ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకొని దాన్ని పసుపుతో అలంకరించుకొని మండపం కోసం దాన్ని పరుచుకోవాలి. దానిపై ఐదు ప్రమాణాలు కలిగినటువంటి ధాన్యాన్ని లేదా బియ్యాన్ని రాశిగా పోసుకోవాలి. దానిని విశేషమైనటువంటి చిహ్నాలతో, స్వస్తి మంగళ చిహ్నాలతో, శంకు చక్రాలతో, అలాగే అష్టదళ పద్మముతో అందంగా అలంకరించుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకొని దానిపై మండపానికి సిద్ధం చేయాలి. మామిడాకుల తోరణాలతో సుందరంగా అలంకరించి పూజా ద్రవ్యములు, రాగిపాత్ర, అలాగే నూతన వస్త్రం, కొబ్బరికాయలు పూజా స్థలమునందు భక్తితో దీపారాధన చేసి శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. శక్తి లోపమైన భక్తి లోపం చేయకూడదు. అలాగే విధి కార్యాల్లో ఎటువంటి లోభాన్ని కూడా చూపించకూడదు. యథాశక్తి ఆచరించాలి. ముందుగా కావలసినటువంటి పసుపు కొమ్ములు, చిల్లర, పోక చెక్కలు, అలాగే తమలపాకులు మొత్తం అరవై నాలుగు సంఖ్య చొప్పున వాటిని సిద్ధపరచుకోవాలి. అలాగే ఇంకా స్వామివారి యొక్క ప్రతిమ, బియ్యపిండి, పసుపు, కుంకుమ, తమలపాకులు, పోకలు, అలాగే ప్రసాదానికి కావలసినటువంటి గోధుమ నూక, పంచదార, యాలకులు, సుగంధ ద్రవ్యాలు, ఖర్జూర ఫలములు, అష్టఫలాలు, అలాగే పంచామృతాలు, మామిడాకులు, మండపారాధన కోసం వస్త్ర విశేషాలు, అగరవత్తులు, చందనం, గంధం, అలాగే దక్షిణ తాంబూలాలతో మనం వస్తు విశేషాలన్నింటినీ భక్తి శ్రద్ధలతో యథాశక్తిగా సిద్ధపరచుకోవాలి. అయితే వ్రతానికి ప్రారంభంలో మండపంపై మహాగణపతిని ఆరాధన చేసుకోవాలి. హరిద్ర గణపతి బింబాన మహాగణపతికి షోడశోపచార పూజను కానీ పంచోపచార పూజను కానీ నిర్వహించి స్వామివారి యొక్క షోడశనామాలతో పూజ చేసుకొని మనం వినాయకుని యొక్క ఆశీర్వాదాన్ని పొందాలి. అయితే గణపతి పూజ అయిన పిమ్మట స్వామివారికి ఉద్వాసన చెప్పి పునర్ ఆచమనం మనం చేసుకొని స్వామివారి యొక్క పూజకు మనం సిద్ధపడాలి. అయితే స్వామి పూజలో భాగంగా ముందుగా పంచపాలకుల యొక్క ఆరాధన మనం చేసుకోవాలి. పంచపాలకులుగా చెప్పబడేటువంటి గణపతి, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, అలాగే గౌరీమాత వీరి యొక్క ఆవాహన ముందుగా చేసుకొని తదనంతరము నవగ్రహాలను అధిదేవత ప్రత్యధిదేవతలతో సహితంగా వారి వారి యొక్క స్థానాల్లో ఆవాహనం చేసుకోవాలి. అయితే పండితుని సమక్షంలో చేసుకునేటప్పుడు విధి విధానం అంతా ఆ ఋత్విక్వర్యుడు చెప్పుండగా మనం చేస్తూ ఉంటాము. అయితే మన ఇంట్లో చేసుకునేటప్పుడు ఈ విధానం తెలియనప్పుడు తొమ్మిది ఆకులను వేసి దానిపై నవగ్రహాలను, ఐదు ఆకులు వేసి వాటిపై పంచపాలకులను, అలాగే అష్టదిక్పతులైనటువంటి ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు వీరిని కూడా మనం ఆవాహన చేసుకొని ఆవాహనకు ఒక పోక చెక్క, పసుపు కొమ్ము, చిల్లర నాణెము, పువ్వు, అక్షంతలను ఆయా స్థానాల్లో ఆయా దేవతల యొక్క ఆగమనాన్ని అభిష అభిలషిస్తూ మనం ఆ స్థానంలో నిలుపుకోవాలి. ఈ రకంగా మంటపారాధన చేసుకుని మంటపంలో ఆవాహన అయినటువంటి అందరి దేవతలకు కూడా నమస్కారాది ఉపచారాలు చేసి పంచోపచారాలు వారికి సమర్పించాలి. తదనంతరము రమాసహితుడైనటువంటి సత్యనారాయణ స్వామిని కలశ రూపాన మనం ఆవాహన చేసుకోవాలి.
పూర్ణ కుంభంపై మామిడి రొబ్బలను పెట్టుకొని అలాగే కొబ్బరికాయను దానిపై నిలిపి అలాగే సుందరమైనటువంటి రవికల బట్టను కిరీటంగా చుట్టి స్వామివారి యొక్క శ్రీ కలశాన్ని మనం అమర్చుకోవాలి. ఈ కలశంలో పసుపు, కుంకుమ, చందనము, పన్నీరు అలాగే ఒక నాణాన్ని వేసి మనం కలశాన్ని సిద్ధపరచుకోవాలి. కలసకు ఎడమవైపులో మనకు కుడివైపులో ఒక కొబ్బరి బొండాన్ని నిలిపి దానిపై స్వామివారి యొక్క విగ్రహాన్ని అలాగే ప్రతిమను ప్రతిష్ఠ చేసుకోవాలి. అయితే స్వామివారి యొక్క కథను మనం పరిశీలించినట్లయితే కరిషం ఎత్తు బంగారం కానీ, అర్ధకరిషం కానీ, కనీసం శక్త్యానుసారం కానీ ఏదో ఒక బంగారు ప్రమాణంతో మనం లక్ష్మీనారాయణల విగ్రహాన్ని తయారు చేసి దాన్ని మనం ఈ పూజలో ఆరాధన చేసుకొని తదనంతరము దాన్ని భద్రపరచుకోవచ్చు. లేదా పండితుని సమక్షంలో మనం చేసినట్లయితే ఈ ప్రతిమను కూడా వారికి దానంగా ఇవ్వవచ్చు. ఈ ప్రతిమకు ముందుగా ఆవాహనాది ఉపచారాలను చేసుకోవాలి. ధ్యానము, ఆవాహనము, ఆసనము సమర్పించి తదనంతరము అర్ఘ్యపాద్యాది ఉపచారాలను మనం సంపన్నం చేయాలి. అయితే మండపంపై ఉంచినటువంటి శ్రీమూర్తిని శుద్ధ జలంతో ప్రోక్షించి తదనంతరము పంచామృతాది విశేష స్నానాలను ప్రతిమలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ మూర్తికి సమర్పణ చేయాలి. ఈ రకంగా స్వామివారికి పంచామృత స్నానం అయిన పిదప స్వామివారి యొక్క శ్రీమూర్తిని శుద్ధం చేసుకొని పరిశుద్ధమైనటువంటి వస్త్రంతో తుడిచి చందన కుంకుమలతో అలంకరించి వస్త్ర యజ్ఞోపవీతాదులను అర్పించి స్వామివారికి విశేషంగా అధంగ పూజను, అష్టోత్తర శతనామ పూజను అలాగే విష్ణు సహస్రనామాలతో అర్చన చేయాలి. ఈ అర్చన కొరకు ఉసిరిపత్రిని, అలాగే మారేడు పత్రిని, అలాగే తులసి పత్రిని విశేషమైనటువంటి పువ్వులను మనం ఉపయోగించవచ్చు. ఈ రకంగా పూజ అయిన పిమ్మట స్వామివారికి ధూపాన్ని, దీపాన్ని అలాగే నైవేద్యంగా స్వామివారికి మనం సిద్ధపరచుకున్నటువంటి అష్టఫలాలు, ఎనిమిది రకాలైనటువంటి ఫలాలను నివేదన చేయాలి. తదనంతరము తాంబూలాన్ని సమర్పించి స్వామివారికి కర్పూర నీరాజనాన్ని అందజేయాలి. తదనంతరము మంత్రపుష్పాది విశేషమైనటువంటి కృత్యాలతో స్వామివారిని సంతుష్టుని చేయాలి. తదుపరి సాష్టాంగ ఆత్మ ప్రదక్షిణను, అపరాధ క్షమాపణ నమస్కారాన్ని చేసి చిత్రచామరాది ఉపచారాలను స్వామివారికి చెల్లించి నృత్య గీతాది మంగళ వాద్యాలతో, మంగళ శ్రవణములతో స్వామివారిని సంతుష్టిని చేయాలి. సర్వం చేసినటువంటి పూజని సమర్పణ గావించి స్వామివారి యొక్క వ్రత కథను మనం చదవాలి లేదా వినిపించాలి. అయితే స్వామివారి యొక్క వ్రత కథను మనం పరిశీలించినట్లయితే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం అనేది ఐదు భాగాలుగా ఉంటుంది. ఈ ఐదు భాగాలను ఐదు అధ్యాయాలుగా మనం పరిశీలించవచ్చు. మొదటి అధ్యాయం చూసుకున్నట్లయితే నారదుడు శ్రీమన్నారాయణ్ణి లోకహితార్థం ఏదైనా వ్రతాన్ని అనుగ్రహించమని, దాని యొక్క విశేషాన్ని తెలుపమని అడగటం, శ్రీమన్నారాయణుడు సత్యనారాయణుగా, సత్యేశ్వరుడుగా, సర్వేశ్వరుడుగా తన యొక్క రూపాన్ని, వ్రత విధానాన్ని తెలియజేయటం, ఈ విషయాన్ని శౌనకాది మునులకు సూత మహర్షి చెప్పటం, ఈ విశేషాంశాలను మనం గమనించవచ్చు. అయితే నారదుడు ఈ వ్రతాన్ని తొలుత ఎవరు చేశారు అని అడిగేటప్పటికీ సత్యనారాయణ స్వామి రెండో అధ్యాయంలో భాగంగా కాశీనగరంలో ఉండేటువంటి ఒక బ్రాహ్మణుడు అన్నవస్త్రములకు కష్టపడుతూ ఇళ్లను గడుపుతూ ఉంటాడు. అయితే అతను ఒకనాడు ప్రభువు యొక్క లీలావతారమైనటువంటి ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని తెలుసుకొని ఆనాడు ఈ వ్రతాన్ని ఎలాగైనా చేసుకోవాలని సంకల్పించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రుడు కావాలని ఉద్దేశపడి ఈ సంకల్పంతో బయటికి రాగా అతనికి అయ్యవారి వృత్తిలో అధికమైనటువంటి సంపద కలుగుతుంది. అయితే తద్వారా అతను బంధుమిత్రులను ఆహ్వానించి యథావిధిగా కల్పోక్తపూర్వకంగా స్వామివారి యొక్క వ్రతాన్ని నిర్వహిస్తాడు. అయితే ఈ సందర్భంలోనే ఒక కట్టెలు అమ్ముకునేటువంటి వ్యక్తి కూడా ఈ వ్రతాన్ని చేసుకోవాలనుకోగా అతనికి కూడా విశేషమైనటువంటి లాభార్జన మనకు కలగటం చూస్తాం. ఈ రకంగా రెండవ అధ్యాయంలో ఈ బ్రాహ్మణి యొక్క కథ, అలాగే కట్టెలు అమ్ముకునేటువంటి వ్యక్తి యొక్క కథ మనం చూస్తాం. అయితే తదుపరి మూడవ అధ్యాయంలో ఉల్కాముఖుడు అనేటువంటి రాజు సముద్ర తీరంలో చేసినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చూసి ఆనందించినటువంటి సాధు అనేటువంటి వైశ్యుడు తనకు సంతానం కలిగితే వ్రతాన్ని చేస్తానని సంకల్పించుకోవటం, తదుపరి తన యొక్క భార్యతో సంగమించి సంతానం కలుగ్గా ఆమెకు లీలా కళావతి అనేటువంటి నామాన్ని ఇవ్వటం, ఆమె దినదిన ప్రవర్ధమానురాలగటం, ఎప్పుడూ వ్రతం చేసుకుందాము మీరు మొక్కున్నారు మనం చేసుకోలేదు అని లీలావతి భర్తను అడగటం, అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు చేద్దాం అనేసి భర్త దాన్ని వాయిదా వేయటం, అయితే ఒక వరుణ్ణి సదాచార సంపన్నుడైనటువంటి ఒక వైశ్యకుమారుణ్ణి తెచ్చి కళావతి వివాహం చేయటం, వారిద్దరూ కూడా అలాగా వ్యాపార నిమిత్తమై పరదేశం వెళ్ళటం, అక్కడ చంద్రకేతు మహారాజు యొక్క రాజధాని అయినటువంటి రత్నసానుపురంలో ఈ సాధువు అతని యొక్క అల్లుణ్ణి బంధించటం, కారాగృహంలో వేయటం ఇవన్నీ జరుగుతుంటాయి. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం వలన వచ్చినటువంటి విశేషమైన సంపదలు దొంగలు దోచుకుపోవటం, ఇటు లీలావతి కళావతి ఆరోగ్యం అనారోగ్యం పాలవటం, ఇవన్నీ విశేషాలను మనం చూస్తాం. అయితే ఈ అధ్యాయం చివరిలో కళావతి ఎక్కడి నుంచో సత్యనారాయణ స్వామి యొక్క వ్రత ప్రసాదాన్ని తీసుకురావటం, అయ్యో వ్రతాన్ని మనం ఉల్లంఘించినందుకు గానీ మనకి ఫలితం కలిగిందని లీలావతి పశ్చాత్తాపంతో వ్రతాన్ని చేయాలనుకోవటం, తద్వ్రత ఫలితంగా సత్యనారాయణ స్వామి చంద్రకేతు మహారాజుకి స్వప్నంలో సాక్షాత్కరించి ఈ ఇద్దరిని కూడా విడిపించమని చెప్పడం, ఆయా విశేషాంశాలను మనం చూస్తూ ఉంటాం. అయితే నాలుగవ అధ్యాయంలో భాగంగా కళావతి వ్రతం చేసి ప్రసాదం తీసుకోకపోవటం వలన నావతో బయలుదేరినటువంటి సాధువు అలాగే అతని అల్లుడు కూడా సముద్రంలో మునిగిపోవటం, మరల వెళ్ళి ప్రసాదం తీసుకుని రాగానే మళ్ళీ ఆ నావ తేలటం, అలాగే కళావతి, ఆమె భర్త సాధువు, అలాగే లీలావతి ఇద్దరూ కూడా సంతోషంగా ఆ సముద్ర తీరంలోనే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం చూస్తాం. అయితే ఈ నాలుగు అధ్యాయాల్లో కూడా ప్రతి అధ్యాయంలో కూడా స్వామివారి యొక్క లీలా రూపాన్ని మనం గమనించవచ్చు. మూడో అధ్యాయంలో చూసుకున్నట్లయితే సాధువు అతని అల్లుడిని పరీక్షించటానికి స్వామివారే స్వయంగా వచ్చి ఆ నావలో ఏమున్నాయని అడగటం, అలాగే ఆకులు అలవలు ఉన్నాయి అని చెప్పగానే వారిరువురు అలాగే అగుగా కానీ స్వామి వెళ్ళిపోవటం, ఇలా ప్రతి అధ్యాయంలో స్వామివారి యొక్క లీలా రూపాన్ని మనం గమనించవచ్చు. అయితే ఐదవ అధ్యాయం ప్రసాదం యొక్క మహత్యం. అయితే పూర్వం తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు అడవిలోకి వేటకు వెళ్తాడు. అయితే గొల్లలు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని ప్రసాదం ఇవ్వగా, గొల్లలు మీరు చేసినటువంటి ప్రసాదం నేను తీసుకోవడం ఏంటని అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోవటం, తదనంతర ఫలితంగా స్వామివారి యొక్క ఆగ్రహానికి గురై అతని నలుగురు కుమారులు చనిపోయినట్టుగా, అలాగే అతడు నగరానికి చేరేసరికి అతని రాజధాని అంతా చల్లా చెదురుగా ఉండటం, అలాగే శత్రువులు వచ్చి దండన చేయటం, ఇవన్నీ జరిగినట్టుగా అతనికి మాయ కల్పింపబడుతుంది. అయితే తను తప్పు తెలుసుకున్నవాడై గొల్లల వద్దకు వచ్చి వారు చేసినటువంటి వ్రతాన్ని నమస్కరించుకొని మళ్ళా ప్రసాదం తీసుకోగా అతని యొక్క మాయ విడిచిపెట్టినట్టుగా మనం ఈ ఐదో కథలో చూడొచ్చు. కాబట్టి ఎట్లాంటి వారైనా కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని ప్రసాదం ఇచ్చినట్లయితే దాన్ని కళ్ళకద్దుకొని సేవించాలనేటువంటి గొప్ప విశేషాంశాలతో ఈ వ్రతం యొక్క కథ మనకు కనిపిస్తుంది. అయితే ఈ వ్రతాన్ని ఏ రకంగా చేసుకోవాలి అనే విశేషాంశాలకు వచ్చినట్లయితే, ఎప్పుడైనా సరే స్వామి అనుగ్రహంతో మనం ఈ వ్రతాన్ని చేయదలుచుకునేటప్పుడు ముందుగా మన బంధువులకి, మిత్రులకి ఆ యొక్క సమాచారాన్ని తెలిపి ఆ ముహూర్త విశేషాన్ని వాళ్ళకి తెలియజేసి వారిని ఆహ్వానించి వీలైనంత మట్టుకు స్వామికి అలంకార ప్రియుడు కాబట్టి చక్కగా అలంకరణ చేసుకొని నేతితో దీపాన్ని, నేతితో ప్రసాదం, ఈ రెండింటినీ ముఖ్యంగా చేసుకుంటే మిగతా విధి విధానం అంతా ఎలా చేసుకున్నా పర్వాలేదు. అయితే మంటపం వేయాలనుకుంటే మన స్వప్రయత్నంతో వేసుకోవచ్చు, లేదా అయినా ఒక శుభ్రమైనటువంటి వస్త్రంపై తొమ్మిది ఆకులను నవగ్రహాలుగాను, అలాగే ఎనిమిది ఆకులను అష్టదిక్పాలకులుగాను, అలాగే ఐదు ఆకులను పంచపాలకులుగా భావించాలి. మధ్యలో రమాసహిత సత్యనారాయణ స్వామిని కలశ రూపంలో ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజించి కథ చెప్పుకోవటమే చాలా సులభమైనటువంటి పద్ధతి. అయితే ప్రసాదం యొక్క తయారీ చూసినట్లయితే ఏదైనా కూడా గోధుమను ఒక్కొక్క ప్రమాణాన్ని నిర్దేశించుకొని అదే ప్రమాణంతో మూడు ప్రమాణాల పంచదార, ఒక ప్రమాణం నెయ్యి, అలాగే జీడిపప్పు, కిస్మిస్, అలా ఇలాచి, అలాగే మిగతా బాదం ఇలాంటివి ఏవైనా పదార్థాలతో ప్రసాదాన్ని చక్కగా తయారు చేసుకొని అది స్వామివారికి నివేదన చేసి ప్రతి అధ్యాయం అయినప్పుడల్లా కూడా స్వామివారికి ఒక్కొక్క గరిటతో ప్రసాదాన్ని, ఒక అరటి పండును, వీలైతే కొబ్బరికాయ, లేదంటే లేదు, ఆ రకంగా మనం ప్రసాదాన్ని నివేదించి స్వామివారికి మంగళ నీరాజనాన్ని సమర్పించాలి. పూజ అయిన తర్వాత స్వామివారికి ప్రసాదంగా మనం పులిహోర బూరెలను సమర్పించవచ్చు. అయితే కథ అయిన తర్వాత పునఃపూజన చేసుకునేటప్పుడు అందులో భాగంగా షోడశోపచార పూజా విధానాన్ని లఘు పద్ధతిలో నియమించుకుని స్వామివారి అష్టోత్తర శతనామాన్ని పఠించి స్వామివారికి పునఃపూజ చేయాలి. వడపప్పు పానకాలని స్వామివారికి నైవేద్యంగా సమర్పించి స్వామివారి యొక్క అనుగ్రహంతో పూజ సమర్పణ చేసుకుని స్వామి ఉద్వాసన చెప్పుకోవాలి. అలాగే మంటప దానాన్ని స్వామివారికి చెల్లించుకోవాలి. అయితే బ్రాహ్మణి యొక్క ఆధ్వర్యంలో చేసేటప్పుడు బ్రాహ్మణికి మంటపదానం చేయాలి. లేదంటే స్వామివారికి దక్షిణను సమర్పించి స్వామిని బ్రాహ్మణిగా భావించి భగవంతుడు బ్రాహ్మణ ప్రియుడు కావున స్వామివారికి ఆ మండపదానాన్ని చెల్లించుకోవాలి. తర్వాత కాలంలో మనకు వీలైనప్పుడు ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి స్వామివారికి ఆ యొక్క మండప మండపానికి సరిపడా డబ్బుల్ని కానీ దక్షిణ కానీ మనం చెల్లించుకోవాలి. ఈ రకంగా స్వామివారి యొక్క వ్రతాన్ని తేలికగా చేసుకొని వీలైనన్ని సార్లు మన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోవటం ద్వారా సుఖ సంతోషాలతో, ఆయుర్వృద్ధితో, అష్టైశ్వర్యాలతో మనందరం తొలతూగుతాము. కాబట్టి ఈ వ్రతాన్ని అందరూ తప్పనిసరిగా కూడా ఆచరించుకోవాలనే ప్రయత్నం ఈ వీడియో యొక్క అంతరార్థం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ అవకాశాలు బట్టి ఈ సంక్రమణ దినాల్లో కానీ, పౌర్ణమికి కానీ, ఏకాదశికి కానీ, ద్వాదశికి కానీ, లేదా ఏదైనా విశేషమైనటువంటి పర్వదినాల్లో కానీ, పెళ్లి రోజులకు కానీ, పుట్టినరోజులకు కానీ ఈ వ్రతాన్ని లఘు పద్ధతిలో ఇప్పుడు మనం వీడియోలో తెలియజేసుకునేటువంటి విధానం ద్వారా చేసుకొని అందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలనేది నా యొక్క ఉద్దేశం. అయితే ఈ లఘు విధానంలో ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవలసిన అంశాలు, నేతితో దీపం, నేతితో ప్రసాదం. ప్రసాదానికి ఎంత ప్రమాణ నూకను మనం ఉపయోగించినట్లయితే దానికి మూడు ప్రమాణాల పంచదార, ఒక ప్రమాణం నెయ్యి. ఈ విషయాలను ముఖ్యంగా గుర్తు చేసుకుంటూ ఎంత తక్కువైనా కావచ్చు, ఒక స్పూన్ అయినా కావచ్చు, లేదా ఒక గ్లాస్ అయినా కావచ్చు, లేదా పావైనా కావచ్చు, కేజీ అయినా పర్వాలేదు. ఎంత అనుకుంటే అన్ని ప్రమాణాలుగా ఈ రకంగా ప్రసాదాన్ని తయారు చేసుకోవటం, దీపాన్ని వెలిగించుకోవటం, ఈ రెండింటిని ముఖ్యమైనటువంటి విధులుగా భావించి అలంకరణ మీ యొక్క ఆసక్తిని బట్టి, మీ యొక్క కళను బట్టి చేసుకుంటారు. అలాగే స్వామివారికి నివేదించాల్సిన అష్టఫలాలు, అలాగే బ్రాహ్మణికి సమర్పించుకోవాల్సినటువంటి అష్టఫలాలు విడివిడిగా పెట్టుకుంటారు. లేదంటే మీరు మాత్రమే స్వయంగా చేసుకున్నట్లయితే స్వామివారికి మాత్రమే అష్టఫలదానం ఇచ్చుకుంటే సరిపోతుంది. ఏదైనా ఫలజాతులు ఎనిమిది రకాలను తెచ్చుకొని ఒక్కొక్కటి చొప్పున స్వామివారికి నివేదన చేసుకోవాలి. అలాగే మంటపంలో స్వామివారి సహస్రనామ పూజ అయిన తర్వాత లక్ష్మీ అష్టోత్తరనామావళితో కుంకుమను మనం పూజ చేసుకొని తర్వాత మనం ఆ కుంకుమను ప్రసాదంగా కళ్ళకద్దుకొని సేవించాలి. ఈ రకంగా స్వామివారి యొక్క వ్రతాన్ని తేలికైనటువంటి రీతిలో కేవలం మారేడు దళాలు, ఉసిరిపత్రి ఎంత దొరికితే అంత, విశేషంగా చేసుకోవాల్సిన వాళ్ళు విశేషంగానే చేసుకోవచ్చు. మానకుండా చేసుకుందాము అనే ఉద్దేశం కలిగిన వాళ్ళు తప్పనిసరిగా ఈ విధానాన్ని అనుసరిస్తారని నేను ఆకాంక్షిస్తున్నాను. ఈ రకంగా ప్రతి పౌర్ణమికి ఈ వ్రతాన్ని ఒక సంవత్సరం పాటు చేసుకున్నట్లయితే ఈ సులభ విధానాన అత్యంత ఫలదాయకమై ఇష్టకామ్యార్థ దాయినిగా మనకు పరిణమిల్లుతుంది. అలాగే దాన్ని కొనసాగించినా కూడా ఆ పుణ్యఫలం విశేషంగానే ఉంటుంది. అలాగే కేవలంగా పుణ్య దినాలలో, ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలాల్లో కూడా ఈ రకమైనటువంటి లఘు విధానాన స్వామివారి వ్రతాన్ని చేసుకోవటం, అలాగే ఈ వ్రతాన్ని ఇక్కడే కాదు పవిత్రమైనటువంటి నదీ తీరాల్లో కూడా ఈ సంభారాలను మనం జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి చేసుకోవచ్చు. చేసుకునే అవకాశం కూడా మనకు ఉంది కాబట్టి అలా చేసుకునే వాళ్ళు, పుణ్యక్షేత్ర సందర్శన చేసుకునే వాళ్ళు ఈ రకంగా వ్రతాన్ని చేసుకొని అందరూ కూడా సుఖిస్తారని, స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులవుతారని మనసారా కోరుకుంటున్నాం. అలాగే కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఈ ఈ వ్రతాన్ని ఆచరించడం చాలా చాలా విశేషంగా మనందరికీ కానవస్తుంది. అలాగే ఈ వ్రతం అనేది లఘు విధానంలో మనం తెలియజేసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ తమకు తామే స్వయంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఈ కార్తీక శుద్ధ ఏకాదశికి ఆచరించి తరిస్తారని మనసారా ఆకాంక్షిస్తుంది మీ perumal sannidhi. అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి అన్ని వీడియోలకు కూడా మీ ఆదరణ ఇదే రకంగా ఇంకా ఎక్కువగా చూపిస్తారని మనసారా ఆకాంక్షిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం. అయితే perumal sannidhi యొక్క ఉద్దేశం హిందూ ధర్మ ప్రచారం. దాన్ని ఆకాంక్షిస్తూ మీ అందరూ కూడా సహకరిస్తారని మరొకసారి విన్నవించుకుంటూ జై శ్రీమన్నారాయణ.